పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లోని గోనుగుపూడి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు కార్తీక దీపాలు వెలిగించి సోమగుండం చెరువులో వదిలి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ మరిన్ని వివరాలు అందిస్తారు.
జిల్లాలో శివాలయాలు అయితే శివనామస్మరణతో మారుమోగుతున్న పరిస్థితి అయితే అవుతుంది. అయితే పంచారామాలలో ప్రసిద్ధి చెందిన సోమారామం పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయంలో అయితే కార్తీక మాసం మూడవ సోమవారం అయితే భక్తులు అయితే ఇప్పటికే క్యూ లైన్ లో స్వామివారి దర్శనం కోసం వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అర్చకులు, వేద పండితులు ఉన్నారు. వాళ్ళని అడిగి కార్తీక మాసం మూడవ సోమవారం అసలు విశిష్టత ఏమిటనేది ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, కార్తీక మాసం మూడవ సోమవారం ఈ స్వామివారికి ఏ అభిషేకాలు చేస్తూ ఉంటారు? అలాగే ఇక్కడ భక్తులు కార్తీక మాసం మూడవ సోమవారంలో ఏ పూజలు చేస్తే ఫలితాలు ఉంటాయంటారు?
నమ శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ అన్నపూర్ణ ఉమా సమేత సోమేశ్వర స్వామినే నమో నమః. క్షేత్రపాలక లక్ష్మీ జనార్దన స్వామి దేవతాభ్యో నమః. పంచారామ క్షేత్రం పరమపుణ్యధామం సోమారామం. ఆరామ క్షేత్రాలలోనే సర్వశ్రేష్ఠంబుగా విరాజిల్లుతోంది ఈ క్షేత్రం. ఈరోజు మూడవ సోమవారంలోకి అడుగుపెట్టాం. స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. యావన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించి తరిస్తూ ఉన్నారు. భక్తులు యావన్ మంది కూడా తరలి వచ్చి ఈ కార్తీక సోమవారంలో స్వామిని దర్శిస్తే సర్వ పాపాలు కూడా తొలగిపోయి సుఖశాంతులతో వర్ధిల్లుతారని చెప్పి పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. స్వామివారిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
మనతో పాటు ఆలయ నూతన చైర్మన్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా మాట్లాడించే సార్ చెప్పండి, ఇక్కడ ఈ రోజు కార్తీక మాసం మూడవ సోమవారంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉంది. అదే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించారు?
ఓం నమః శివాయ. కార్తీక మాసం ప్రారంభం ఈ రోజు ఇరవై రోజులు అయింది. ఇరవై రోజుల నుంచి కూడా వేలాది మంది భక్తులు రోజు రోజుకి రద్దీ పెరుగుతుంది. వారందరికీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే అన్నదానం జరుగుతుంది. అందరికీ నీళ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఈ నెలంతా కూడా జన సందోహంతో వేలాది మంది భక్తులు రావడం జరుగుతుంది. అలాగే కార్యకర్తల సహకారం, ఇక్కడ స్థానిక నాయకుల సహకారం, భక్తుల సహకారం, అలాగే ఇక్కడ క్యూ లైన్ అన్ని కూడా స్థానిక దగ్గరుండి జరిపించడం, అలాగే పాలు పంపిణీ కార్యక్రమం కూడా కార్యకర్తల అండదండలతో అండ సహకార సహాయ సహకారాలతో పాలు పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. నిత్యం అన్న సమారాధన జరుగుతుంది. వీరందరికీ కూడా నా మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ వచ్చిన భక్తులందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, అలాగే శివుడు ఆశీస్సులు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
మనతో పాటు కార్యనిర్వహణాధికారి కూడా ఉన్నారు, ఆయన కూడా మాట్లాడించే ప్రయత్నం. చెప్పండి స్వామి, ఈ రోజు సుమారు ఎన్ని వేల మంది ఇక్కడ స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉందంటారు?
కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా పంచారామ క్షేత్రంలో ఒకటైన శ్రీ సోమేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి తెల్లారుజాము నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భక్తులు తెల్లారుజాము నుంచి దర్శించుకోవడం జరుగుతుంది. ఈ రోజు సుమారుగా ఇరవై వేల మంది భక్తులు రాష్ట్ర నలుమూలల నుండి వచ్చి శ్రీ స్వామిని దర్శించుకుంటారని, శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను.
ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా ఉన్నారు, వారు కూడా మాట్లాడించే ప్రయత్నం. చెప్పండి, ఈ రోజు సుమారు ఎంతమంది ఈ స్వామివారి దర్శనానికి వచ్చే అవకాశం ఉందంటారు?
మూడో సోమవారం కాబట్టి చాలా విశేషమైన రోజు. సుమారు లేదంటే ఈ రోజు కూడా ఒక ఇరవై వేల మంది పైన భక్తులు వచ్చే అవకాశం ఉంది. స్వామివారి దయ వల్ల అన్ని ఏర్పాట్లు కూడా డిపార్ట్మెంట్లతో అందరితో మాట్లాడి పోలీసు డిపార్ట్మెంట్ వారు అలాగే దేవాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు యథావిధిగా ఎక్కడ ఎవరికి లేటు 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 లేకుండా పాలు, నీళ్లు, అలాగే అల్పాహారం, భోజనం అన్ని కూడా భక్తులందరికీ కూడా తగిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం వలన భక్తులు ప్రశాంతంగా క్యూ లైన్ కూడా చాలా ప్రశాంతంగా నడుస్తున్నాయి. క్రౌడ్ ఇలా మెల్లిగా తెల్లారగట్ల నుంచే సుమారుగా రెండున్నర దగ్గర నుంచే స్వామివారి దర్శనం అందించడం జరిగింది. భక్తులందరూ కూడా యథావిధిగా దర్శనాలు చేసుకుంటూ నడుస్తున్నారు.
క్యూ లైన్ లో ఏ విధంగా ఏర్పాట్లు చేశారు భక్తులకి?
ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది పడకుండా లైన్ లో ఎటువంటి అభ్యంతరం జరగకుండా లైన్ అందరికీ పాలు ఏర్పాటు, నీళ్ళు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భోజనం భోజనం కూడా వసతులు జరగడం చేయడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగి ఏది సౌకర్యం జరిగినా అసౌకర్యం జరిగినా మాకు ఎవరికైనా సరే చెప్పొచ్చు. ఆ సదుపాయం మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే పంచారామ క్షేత్రాల్లో ఇటు పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయంలో అయితే ఇటు స్వామివారి దర్శనం కోసం అయితే ఇప్పటికే వేల సంఖ్యలో ఇటు క్యూ లైన్లు వేసి ఉన్న పరిస్థితి అయితే. అదే కార్తీక మాసం మూడో సోమవారం కావడం కావడంతో సోమగుండం చెరువులో భక్తులు ఇక్కడ కార్తీక దీపాలు వెలిగించి కార్తీక దామోదరిని స్మరిస్తూ ఇక్కడ స్వామివారి దర్శనం కోసం వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఆలయ అధికారులు ఈ రోజు కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా అన్ని సౌకర్యాలు కల్పించామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ తో Prasad, prime nine news, Bhimavaram.